ఈరోజు ఉదయము నిన్న హరీష్ రావు గారు అదేవిధంగా పాడి కౌశిక్ రెడ్డి మీద జరిగిన దాడి విషయంలో మరి నిన్నటి నుంచి రాత్రి 1 గంట వరకు కూడా శాసనసభ్యులు హరీష్ రావు గారు, కౌశిక్ రెడ్డి గారు, అదే మిగతా శాసనసభ్యులందరూ కూడా వాళ్ళు రాచకొండ పోలీస్ స్టేషన్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇస్తే అక్కడ వారు లీవ్లో ఉండడం, జాయింట్ సిపి గారు తీసుకోవడం అనేది జరిగింది. ఒక బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరిన వ్యక్తి పిఏసీ చైర్మన్ ఇవ్వడమే ఒక తప్పు. ఆయన మళ్ళీ ఇంకా దొంగే దొంగ అన్నట్టుగా బీఆర్ఎస్ పార్టీలోనే నేనున్నా అని చెప్పి సిగ్గు లేకుండా చెప్పే విషయం ఏదైతుందో చాలా శోచనీయం అది. అంతేకాకుండా ఒక ముఖ్యమంత్రి గారు, హోంశాఖ మంత్రులు ఆయన దగ్గరనే పెట్టుకొని మరి ఈ రకంగా 20 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఈరోజు పాడి కౌశిక్ రెడ్డి శాసనసభ్యుని ఇంటి మీద దౌర్జన్యం చేస్తుంటే నిమ్మకు నీరెత్తినట్టు ఉండి తూతూ మంత్రంగా పోలీస్ స్టేషన్లో కూర్చుండబెట్టి ఇచ్చిపెట్టడం అనేది జరిగింది. అంటే పట్టపగలు ఒక శాసనసభ్యునికి ఇంటి మీద దాడి చేయడం, వారి మీద హత్యా ప్రయత్నం చేస్తే శాసనసభ్యునికే రక్షణ లేనటువంటి ఒక పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పాలనలో జరుగుతూ ఉంది. ఇది ఎంతవరకు సమంజసం ఒకసారి ఆలోచించాలి. గత 10 సంవత్సరాలు మరి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటే ఏ రోజు కూడా మత కల్లోలాలు కానీ దౌర్జన్యాలు కానీ ఎక్కడ కూడా జరగదు. కానీ మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత హరీష్ రావు గారి క్యాంప్ ఆఫీస్ మీద దాడి చేయడం, అదేవిధంగా మన ఇక్కడ మొన్న జరిగినటువంటి ఏదైతే ఖమ్మంలో వరదల కోసం పోతే అక్కడ కూడా హరీష్ రావు మీ కాన్వాయ్ మీద దాడి చేయడం, పువ్వాడ మన నాగేశ్వరరావు గారు వారు, పువ్వాడ అజయ్ కుమార్ గారు కూడా అక్కడ తిరుగుతూ ఉంటే వారి మీద దాడి చేయడం, ఇది నాలుగో దాడి పాడి కౌశిక్ రెడ్డి మీద జరుగుతూ ఉంది.
విజ్ఞప్తి, తెలంగాణ అభిమానులు న్యాయం కావాలని అందరూ ఒక 10,000 మంది ఈ రాత్రికి సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ కు తరలి రావాలని పిలుపునిస్తా ఉన్నాం. విజ్ఞప్తి, తెలంగాణ అభిమానులు న్యాయం కావాలని అందరూ ఒక 10,000 మంది ఈ రాత్రికి సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ కు తరలి రావాలని.
అంటే ఈ రకంగా మరి కాంగ్రెస్ పార్టీ ఏమి మెసేజ్ ఇస్తుందో తెలంగాణ ప్రజలకు చెప్పాలి. వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీ మీద అమలు చేయడం, చేయకపోవడం, దాన్ని తప్పుదారి పట్టించే విధంగా ఈ రకమైనటువంటి ఒక భౌతిక దాడులకు తిరుగుతున్నారు. మరి దానికి మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలకు పిలిపిస్తే మరి ఉదయమే పోలీస్ వాళ్ళు వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేయడం అనేది కూడా చాలా విచిత్రకరం. మరి దీన్ని మేము ఏమైనా చర్యగా
పోలీస్ వాళ్ళు వచ్చి హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది.
అరే
ఈరోజు యాక్చువల్లీ ధర్నా ఉండడంతో ఏ విధంగా అయితే మన శాసనసభ్యులు కౌశిక్ రెడ్డి గారిని, హరీష్ రావు గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఒక ఎమ్మెల్యే అయ్యుండి ఒక బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన వ్యక్తి గాంధీ గారు ఏ విధంగా వచ్చి కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేయడం జరిగింది.
టీ.
గత 10 ఏళ్ళుగా ఇట్లాంటి అరాచకం ఎప్పుడూ జరగలేదు. అదేవిధంగా ఈరోజు గాంధీ గారు నేను ఒకటే అంటున్నాను, నిన్న మొన్న బీఆర్ఎస్ పార్టీతో ఉండి మంచి మెజార్టీతో గెలిచి ఈరోజు కాంగ్రెస్ పోయి అట్లా ఒక తనతో వ్యక్తి అయిన ఒక శాసనసభ్యుల మీద దాడి చేయడం, అదే కాకుండా కౌశిక్ గారి భార్య పైనుంచి తొట్లేసింది అనడం కూడా ఎంత దౌర్జన్యంగా మాట్లాడుతున్నారో ఈరోజు చూడండి. ఎక్కడ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? ఇన్ని ఆయన 6 హామీలు ఇచ్చారు, ఒక్క హామీ కూడా ఇంతవరకు నెరవేర్చలేదు. దాదాపు ఆయన ముఖ్యమంత్రి అయ్యి 6 నెలలు అవుతుంది. ఒక్క ఆయన ప్రజా సమస్యలు కానివ్వండి, ఏ విధమైన కూడా ఇంతవరకు పబ్లిక్ అందలేదు. ఆ విధంగా చేస్తున్న దౌర్జన్యానికి ఖండిస్తూ ఈరోజు మమ్మల్ని ఇంట్లోనే హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. అది బాధాకరంగా మేము భావిస్తున్నాం.